సాక్షాత్తు శ్రీ ఆదిశంకరాచార్యుల వారే అమ్మవారి శక్తిని గుర్తించి అమ్మవారిని ఆలయంలో ప్రతిష్ఠించిన అద్భుతం ఎక్కడో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి జొన్నవాడ గ్రామంలో పెన్నా నది ఒడ్డున పూర్వం మత్స్యకారులకు లభించినటువంటి అమ్మవారి విగ్రహం అపారమైన శక్తి కలిగి ఉందని నాలుగవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల వారు గుర్తించారు. ఆయనే స్వయంగా ఆ అమ్మవారిని శ్రీ మల్లికార్జున స్వామితో పాటు ఆలయంలో ప్రతిష్ఠించి శ్రీచక్రాన్ని కూడా స్థాపించారని చరిత్ర చెప్తోంది. ఆ శక్తివంతమైనటువంటి జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయమే ఆ అద్భుతానికి నిలయం. జొన్నవాడలో ఉన్న కామాక్షి అమ్మవారు జగన్మాత, శక్తి స్వరూపిణి, ముగురమ్మల మూలపుటమ్మగా విరాజిల్లుతోంది. అష్టలక్ష్ములకు ఆమె అక్క చెల్లెలై భక్తుల పాలిట కల్పవల్లి అని ప్రసిద్ధి. సంతానం లేని వారికి సంతానం, పేదలకు సంపద, మానసిక సమస్యలు ఉన్నవారికి శాంతిని ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పురాణాల ప్రకారం పరమశివుడు కనిపించకపోవడంతో ఆందోళన చెందినటువంటి పార్వతీదేవి పతిదేవుని వెతుకుతూ జొన్నవాడకు చేరుకుంది. అక్కడ కొలువై ఉన్నటువంటి శివుడు తనతో పాటు ఉండిపోమని కోరగా భర్త కోరిక మేరకు నీటి బొట్టుగా మారి శిలారూపం దాల్చింది. అనంతకాలంలో జాలర్ల వలలో చిక్కినటువంటి అమ్మవారి శిలా విగ్రహాన్ని పెన్నా నదిలో ప్రతిష్ఠించి పూజించడం ప్రారంభించారు. నాలుగవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల వారు పెన్నా నదిలో పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారిని లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి దేవుల అంశగా గుర్తించి కోవెలలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగాను, పార్వతీదేవి కామాక్షి అమ్మవారిగా భక్తకోటి పూజలు అందుకుంటున్నారని అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి స్కంద పురాణంలో చెప్పబడింది. ఆ శిలారూపమే నేటి జొన్నవాడ కామాక్షి అమ్మవారు. పెన్నా నది తీరాన కొలువై ఉన్న అమ్మవారి దర్శనంతో సకల పాపాలు హరిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పవిత్ర పినాకిని నది అంటే పెన్నా నది కేవలం ఒక నది మాత్రమే కాదు, అది సర్వ పాపహరిణి అని భక్తుల నమ్మకం. ద్వాపరయుగంలో ఇంద్రలోకాధిపతి అయినటువంటి దేవేంద్రుడు పదవిని కోల్పోయి వృషపర్వుడనే రాక్షసునిచే బాధించబడ్డాడు. అసురుని వేధింపులు తట్టుకోలేక జొన్నవాడకు చేరిన దేవేంద్రుడు పెన్నా నదిలో స్నానమాచరించి కామాక్షి అమ్మని సేవించడంతో పునీతుడవడమే కాకుండా రాక్షస బాధల నుంచి కూడా విముక్తి పొందాడు. త్రేతాయుగంలో కుష్ఠవ్యాధిగ్రస్తుడైనటువంటి అశ్వత్థామ పినాకిని నదిలో స్నానం చేసి స్వస్థత పొందినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. అలాగే కవిబ్రహ్మ తిక్కన భారత గ్రంథాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించినట్లుగా కూడా పురాణాలు తెలియజేస్తున్నాయి.
జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయంలోనే కొలువై ఉన్నటువంటి మల్లికార్జున స్వామి లింగం గురించి ఒక ఆసక్తికరమైనటువంటి కథ ఉంది. ఈ శివలింగం నిరంతరం పెరుగుతుందని, దాని పెరుగుదలను అరికట్టడానికి ఒక శీలను ప్రతిష్ఠించారని చెప్తారు. అలాగే దుర్వాస మహర్షి శాపం కారణంగా ఈ పినాకిని నది పొంగి ఆలయం నీట మునిగింది. పూజలు లేక ఆలయం శిథిలావస్థకు చేరింది. కొంతకాలానికి పశువుల కాపరికి వింత కాంతిలో శివలింగం దర్శనమిచ్చింది. ఈ శివలింగం ప్రతిష్ఠించిన కొంతకాలానికి బెస్తవారికి వలలో అమ్మవారి విగ్రహం లభించింది. దీంతో శివలింగం పక్కనే అమ్మవారి విగ్రహం ఉంచి మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టేవారు బెస్తవాళ్ళు. అయితే రాత్రి సమయంలో అమ్మవారి విగ్రహం నుంచి భయంకరమైనటువంటి శబ్దాలు వచ్చేవి. ఆదిశంకరాచార్యుల వారు మాంసాహారాన్ని నైవేద్యంగా నిషేధించి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని శాంతింపచేశారు. పదమూడవ శతాబ్దంలో మనుమసిద్ధి అనే మహారాజు ఆలయాన్ని పునరుద్ధరించారని గ్రంథాల ద్వారా అవగతమవుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ నెలలో మహాకుంభాభిషేకం జరిగింది. అప్పటి నుంచి అమ్మవారి ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. జొన్నవాడ కామాక్షి అమ్మవారి ఆలయం శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఆలయంలో ధ్వజస్తంభం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. పండుగలు, ఉత్సవాలు ఈ ధ్వజారోహణతోనే మొదలవుతాయి. కానీ జొన్నవాడలో ఈ ధ్వజస్తంభానికి ఒక ప్రత్యేకత ఉంది. అదే కొడిముద్ద లేదా ధ్వజప్రసాదం. పూజారులు ధ్వజస్తంభానికి సమర్పించే ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించిన వారికి ఆయురారోగ్యాలు, సంతానం లేని వారికి సంతానం కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు ఈ ప్రసాదం కోసం ప్రత్యేకంగా ఇక్కడికి వస్తారు. ధ్వజప్రసాదం కేవలం ఆహారం కాదు, అది అమ్మవారి ఆశీస్సులతో నిండినటువంటి ఒక దివ్యమైన వరం. ధ్వజస్తంభానికి చేసినటువంటి నివేదన ద్వారా అది మరింత శక్తివంతమై భక్తుల కోరికలను నెరవేర్చే శక్తిని పొందుతుంది. అందుకే కామాక్షి ఆలయంలోని ఈ ప్రసాదం శారీరక, మానసిక ఆరోగ్యానికి, సంతాన సౌభాగ్యానికి ఒక అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఇది ఆయుర్వేదం, ఆధ్యాత్మిక శాస్త్రం కలయికతో లభించేటువంటి అమ్మవారి ఆశీర్వాదం.